Hello guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వెజ్లో రారాజైన వంకాయతో వేడి వేడిగా గుత్తి వంకాయ కూర వండుకొని తింటే ఎలా ఉంటుంది చెప్పండి? నోట్లో నీళ్ళు వస్తున్నాయా? చాలా మందికి ఈ కర్రీ ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. అలాగే నాకు కూడా చాలా ఇష్టం అనమాట. ఇది వచ్చి మా అమ్మ రెసిపీ, అది కూడా మీకు చూపిద్దామని వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీగా కూడా ఉంటుంది. మీకు ఎవరికైనా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగే ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువగా ఏమీ వెయ్యక్కర్లేదు. మనం ఇంట్లో డైలీగా ఏవైతే యూస్ చేస్తామో వాటితోటే అలా మెల్లిగా చేసేసుకోవచ్చు అనమాట. అందుకనే సింపుల్ ప్రాసెస్ అని చెప్తున్నాను. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మంచి వంకాయల్ని ఊరి నుంచి తెచ్చుకోవాలన్నమాట. సారీ, కొనుక్కున్నా పర్వాలేదు, నేనైతే మా అత్తయ్య వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఊరి నుంచి తీసుకొచ్చాను. చూసారా ఎంత తాజాగా ఉన్నాయో. ఇలాంటి వంకాయలు అయితే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చిన్న వంకాయలు ఇలా మంచిగా నిగనిగలాడే వంకాయలు మాత్రం తెచ్చుకోవడం అస్సలు మర్చిపోకండి కర్రీకి. ఇంక ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనం గుత్తి వంకాయలో పెట్టడానికి మసాలా అయితే రెడీ చేసేసుకుందాం. మసాలా కోసం నేనైతే ఒక 4 ఆనియన్స్ పెద్ద సైజు తీసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు టమాటా ఊరి నుంచి తెచ్చింది తీసుకున్నాను. అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ 2 స్పూన్స్ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర చేసింది, లేదు మీ దగ్గర చేసి లేదు అని అంటే ఇవన్నీ మిక్సీ చేస్తామన్నమాట. ఇప్పుడు అప్పుడు కొంచెం అల్లం అలాగే వెల్లుల్లి కూడా వేసి మనం మిక్సీ చేసేయచ్చు. అలాగే నేను ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర కూడా తీసుకున్నాను. ఇంకా ఆనియన్, టమాటా ఇవన్నీ ముక్కలుగా కోసుకొని, మీకు చెప్పాను కదా జింజర్ గార్లిక్ ఉంటే అలా వేసేసుకోవచ్చు, లేదు అని అంటే నా దగ్గర పేస్ట్ ఉంది కాబట్టి అదే వేసేసుకున్నాను. ఇవన్నీ వేసి మంచిగా ఫైన్ పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. ఇంకా వీటితో పాటు మెయిన్ ఇంగ్రీడియంట్ చింతపండు వేసుకోవాలి. చాలా చిన్నది వేస్తున్నాను నేను, అంత పులుపుగా ఉంటే బాగోదని చెప్పి. అలాగే మీకు రుచికి సరిపడా కారం, ఉప్పు, కొంచెం గరం మసాలా వేసి నేనైతే ఫైన్ పేస్ట్లా అయితే చేసేసుకున్నాను. చూసారా, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నాకైతే ఇది కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది నేను చేసే వంకాయలకి. మీరు కొంచెం ఎక్కువ చేసుకుంటే ఇది సరిపోతుంది. ఇలా నా దగ్గర కనపడే వంకాయలు అని తీసుకుంటే సరిపోతుంది, లేదు అని అంటే తక్కువ చేసుకోండి. నేనైతే చేసేటప్పుడు కొంచెం ఎక్కువైపోతాయేమోనని ఒక 4-5 అయితే పక్కన పెట్టేశాను. అప్పుడు నాకు పేస్ట్ కొంచెం మిగిలిపోయింది. ఇంకా ఫస్ట్ అయితే మనం ఒక మంచి వంకాయ తీసుకొని దాన్ని అయితే ఇలా 4 సైడ్స్ కూడా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత మధ్యలో పుప్పులు అవి ఉంటాయి కదా, ఉన్నాయో లేవో ఖచ్చితంగా చూసుకోవాలి, మర్చిపోకుండా ఇలా విడదీసి విడదీసి చూసుకోవాలి. మరీ ఎక్కువగా లాగేయకూడదు, ఎందుకంటే మనకి కిందన గుత్తి ఉంటుంది కదా, అది ఊడిపోకుండా చూసుకోవాలి. అదే ఈ గుత్తి వంకాయ కర్రీకి అందం అన్నమాట.
అందుకని నీట్గా ప్రతిదీ ఇలా చెక్ చేసుకుంటూ కట్ చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు చిన్న నోట్ అనమాట, మన వీడియో కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళిపోకండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ ఇంకా ఇంకా మీకు వస్తూ ఉంటాయి. అప్పుడు నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి నాకు అవకాశం ఉంటుంది. ఇంక ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మళ్ళీ వంకాయకి 4 సైడ్స్ వచ్చినట్టు కట్ చేసుకున్నాం కదా, వాటిని అన్నింటినీ నీట్గా విడదీసుకుంటూ మధ్యలో మసాలా అయితే బాగా పెట్టుకోవాలి. కింద వరకు మసాలా వెళ్తే అవి అక్కడ ఉడికేటప్పుడు బాగుంటుంది అనమాట. అలా కాదు, నేను కొంతమంది గుత్తి వంకాయ వండేటప్పుడు తిన్నాను, వాళ్ళైతే సగం వరకే పెట్టేసి కిందనంతా పచ్చి పచ్చిగా ఉండేటట్టు నాకు అనిపించింది. సో కింద వరకు మసాలా వెళ్ళినంత లోపలికి మనం స్పూన్ అది పెట్టడానికి ట్రై చేయాలి. ఇలా అన్ని వంకాయలకు కూడా పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసుకున్న తర్వాత ఇలా ఉన్నాయి. చెప్పాను కదా నాకు మసాలా కొంచెం ఎక్స్ట్రా అయిపోయిందని, అదే మిగిలింది. ఇంక ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఒక దలసరి కడాయి అయితే పెట్టుకోవాలి. పలచగా ఉండేదైతే కర్రీ మాడిపోతుంది, ఇవి ఎక్కువగా మగ్గిస్తాం కాబట్టి. ఇంకా స్టవ్ పైన కడాయి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు అయితే నేను చీలికలా చేసి అవి ఫ్రై చేసుకున్నాను అనమాట. ఈ ప్రాసెస్ అంతా ఇంకా సిమ్లోనే చేసుకోవాలి. ఇక్కడి నుంచి అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక్కొక్క వంకాయని మసాలా ఎటు చెదిరిపోకుండా ప్లేస్ చేసేసుకోవాలి. నీట్గా పెట్టుకోవాలి అన్నమాట, ఎందుకంటే ఇవి చెదిరిపోతాయి అందుకని చెప్పి. ఇవి వంకాయలు వంకాయల్లా ఉంటేనే గుత్తి వంకాయ అనేది టేస్ట్గా ఉంటుంది. ఒక్కొక్కసారి మనకు అవి ఊడొచ్చేస్తాయి, అంతగా మగ్గించాల్సిన అవసరం లేదు. ఇంకా అవన్నీ ప్లేస్ చేసేసుకొని కాసేపు మూత పెట్టుకొని మగ్గించాలి. సిమ్లోనే జరగాలి ఈ ప్రాసెస్ అంతా. ఒక 2-3 మినిట్స్ మగ్గించిన తర్వాత మూత పెట్టుకొని ఇంకా తర్వాత తీసి చూస్తే ఇలా అయితే ఉంటాయి. కిందవి పైకి, పైవి కిందకి అలా చాలా జాగ్రత్తగా వేయాలి. మనం ఫిష్ చేస్తాం కదా, ఫిష్ని అయితే అసలే గరిటతో కలుపుకోము, కానీ ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి అలా కిందది పైకి, పైకి కిందకి అలా వేసుకోవచ్చు. ఇంకా మళ్ళీ ఒకసారి కింద కలుపుకుంటూ మళ్ళీ అలాగే 2-3 టైమ్స్ అయితే చేసుకోవాలి. 2 టైమ్స్ ఇలా చేసుకున్న తర్వాత మనకి ఇంకా వంకాయలు అలా మెత్తబడడం స్టార్ట్ అవుతాయి. అలాగే మసాలా కూడా అడుగు పట్టేసినట్టు అనిపిస్తుంది. సో అక్కడి నుంచి ఇంకా నీట్గా కలుపుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడైతే కొంచెం కసూరి మేతి వేస్తున్నాను, మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అలాగే కరివేపాకు కూడా కొంచెం వేసుకొని మూత పెట్టి మళ్ళీ ఒక 2-3 మినిట్స్ అయితే మగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఈసారి మూత తీసి చూస్తే వంకాయలు ఫైనల్ స్టేజ్కి వచ్చేసినట్టు అనిపిస్తుంది. ఇలాంటప్పుడు మనం ఇందాక మిక్స్ చేసుకున్న జార్లోని అలా కొంచెం వాటర్ వేసుకొని అదంతా నీట్గా చేసేసుకొని ఆ వాటర్ని అయితే మనం ఈ వంకాయల్లో వేసేయాలి.
ఇంకా వాటర్ సరిపోలేదు, ఇంకా వంకాయలు ఇంకా ఉడకాలి అనిపించినప్పుడు ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కూడా చాలా నెమ్మదిగా కలుపుకోవాలన్నమాట. నాకు వాటర్ కొంచెం సరిపోలేదు అని అనిపించింది, అందుకే కొంచెం వాటర్ కూడా వేసుకున్నాను. అండ్ ఇప్పుడే మీకు ఏమైనా ఇంగ్రీడియంట్స్ తక్కువ అనిపిస్తే, అదే కారం ఉప్పు తక్కువ అనిపిస్తే గనక అలా వేసేసుకోవచ్చు, ఎవరి రుచికి సరిపడా వాళ్ళు. ఇంకా ఫైనల్గా అయితే నాకు కర్రీ రెడీ అయిపోయింది. అందుకే కొత్తిమీర వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకా ఇదైతే మంచిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తినేయడమే.
గుత్తి వంకాయ కర్రీ పక్కన కాంబినేషన్లో రసం ఉంటే టేస్ట్ ఇంకా ఎక్స్ట్రీమ్ అయిపోతుంది. నాకైతే అలానే ఇష్టం అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకొని తినండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీరు కూడా ఒకసారి కంపల్సరీ ట్రై చేసుకొని తినండి. ఓకేనా మరి? Bye bye.